హాయ్ అండి, ప్రస్తుతం రేవంత్ అన్న పరిపాలన ఎలా అనిపిస్తుంది తెలంగాణలో?
అండి. రేవంత్ రెడ్డి గారి పరిపాలన నిరుద్యోగులు అయితే చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారండి. ఎందుకు అంటే గత ప్రభుత్వం చేసిన తప్పులే మళ్ళీ వీరు కూడా అది పునరావృతం చేయడం జరిగింది. సో డిఎస్సి పోస్ట్ పోన్ చేయమని చెప్పారు, కోరారు, కానీ పోస్ట్ పోన్ చేయాలి. ఓన్లీ గ్రూప్ టూ మాత్రమే చేశారు. గ్రూప్ టూ పోస్ట్ పోన్ చేశారు, కానీ కొన్ని పోస్టులు పెంచమని చెప్పారు. పోస్టులు మాత్రం ఇంతవరకు పెంచలేదు. అది క్యాలెండర్ ఇస్తా అన్నాడు, ఉద్యోగ క్యాలెండర్.
అంటే ఆగస్టు సెకండ్ నుంచి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాము, ఇంకా న- డిసెంబర్ నైన్త్న ఉద్యోగ పత్రాలు పట్టుకుని ఉంటారు అని ధీమాగా వ్యక్తం చేస్తున్నారు కదా, మరి దానిపైన?
ఏమో అండి, నమ్మకం అయితే లేదు మాకు. అవి వేసిన తర్వాత చూడాలి.
సో నిన్నైతే బడ్జెట్ పరంగా సమావేశాలు పార్లమెంట్ లో జరిగాయి. నిర్మలా సీతారామన్ కూడా కొన్ని ప్రవేశపెట్టారు. సో అందులో తెలంగాణకి ఎటువంటి బడ్జెట్ ఇవ్వడం జరగలేదు, ఎందుకంటారు?
సో కేంద్రంలో బీజేపీ ఉందండి, మన రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది కదా. సో అప్పుడు ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మనకు రాలేదండి, ఇప్పుడు రాలేదు. సో సపోర్ట్ అయితే లేదు కేంద్రం నుంచి మనకు.
అంటే ఆంధ్రాకు బీహార్కు అనుకూలతతో ఇచ్చారు అంటారు.
అవునండి, ఇప్పుడు సంకీర్ణ రాజకీయాలు కాబట్టి వాళ్ళ సపోర్ట్ ఉంది కాబట్టి వాళ్ళకు శాంక్షన్ చేశారు. బీహార్ కావచ్చు, మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు.
సో ఇప్పటికైనా మరి ఏదైనా మార్పు వస్తుందంటారు రాష్ట్రంలో?
ఇక్కడ దుర్మార్గమైన పని ఏంటంటే టిఆర్ఎస్ గవర్నమెంట్ గవర్నమెంట్ లెక్చరర్లని, కాంట్రాక్ట్ ఉన్న వాళ్ళని రెగ్యులర్ చేశాడు, డిగ్రీ లెక్చరర్ని రెగ్యులర్ చేశారు. వాళ్ళ వల్ల ఇప్పుడు ఈ నిరుద్యోగులకు పోస్టులు రావడం లేదు, వేయడం లేదు. మొన్న అరకొర వేసిండు, మొన్న నాకు వన్ ఇస్ట్ టూలో పోయిందండి. అంటే మొన్న గవర్నమెంట్ జైలు జే జేఆర్ఎల్ పెట్టారు. మా మాది మల్టీ జోన్ టూ అండి, అందులో నలభై ఎనిమిది పోస్టులు వేశారు కెమిస్ట్రీకి. మల్టీ జోన్ టూకి అరవై మూడు పోస్టులు వేశారు. బట్ నాకు బెటర్ మార్క్స్ ఉన్నా కానీ ఉద్యోగం రాని పరిస్థితి ఈరోజు. అదే కనీసం సబ్జెక్టుకు ఒక డెబ్బై నుంచి వంద పోస్టులు వేసి ఉంటే ఈరోజు నేను నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చేది. నా దగ్గరికి వచ్చి కట్ అయిందండి జిఆర్ఎల్. మరి అలాంటి పరిస్థితులు ఉన్నాయి ఈరోజు. మరి అన్నిటిని ఓవర్కమ్ చేసి నిరుద్యోగులను సాటిస్ఫై చేయాలి. పోస్టులు పెంచమన్నాం కానీ పోస్టులు అయితే పెంచలేదు. గ్రూప్ టూ మాత్రం పోస్ట్ పోన్ చేయడం జరిగింది.
Thank you.